ఈ రంగారెడ్డి జిల్లా మంత్రి గారు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు సూట్ కేసులు పట్టుకొని తిరుగుతారు వాళ్ళ గ్యాంగు. అలా గ్యాంగ్ పేర్లు కూడా చెప్తా నేను. చెడ్డీ గ్యాంగ్ లాగా శ్రీధర్ బాబు గ్యాంగ్, చెడ్డీ గ్యాంగ్ లాగా శ్రీధర్ బాబు శ్రీధర్ బాబు గ్యాంగ్ అన్నట్టు రంగారెడ్డి జిల్లాల క్రషర్స్ వసూలు చేయకపోయినా లేకపోతే ఇంకేమైనా చేయకపోయినా ఈ మల్రెడ్డి రంగారెడ్డిని ఎందుకు గెలిపించుకున్నారో ఇబ్రాహీపట్నం ప్రజలు అది ఒక శాపం అయిపోయింది. ఆయన ప్రజల మధ్యలో లేడు. ఎక్కడెక్కడ ఏ క్రషర్స్ ఎవడెవడు పైసలు ఇస్తాడా, ఎవడెవడి దగ్గర తిందామా, మళ్ళీ ఈ ఈయన మంత్రి పదవి కావాలని చెప్పి ఈయన కొట్లాడు. కూరగాయల బండోడిని కూడా వదిలిపెడతలేడు పైసలు ఇమ్మని. కూరగాయల బండోడిని కూడా వదిలిపెడతలే, రాసి పెట్టుకోండి డబ్బులు అని చెప్పి. వీళ్ళందరూ దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఇబ్రహీపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, ఆ కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి, కేర్ ఆఫ్ దందాకు కేర్ ఆఫ్ అడ్రస్, ఆ అడిషనల్ పిఎస్ IT శాఖ ఎవరు శ్రీధర్ బాబు అడిషనల్ పిఎస్, చెడ్డీ గ్యాంగ్ లక్క శ్రీధర్ బాబు గ్యాంగ్. సూట్ కేసులు పట్టుకోవాలి, బ్యాగులు పట్టుకోవాలి. బ్యాగులు పట్టుకుని తిరిగినోడు ముఖ్యమంత్రి అయినప్పుడు మంత్రులు కూడా గదే తోవల పోతారు కదా. బ్యాగులు పట్టుకొని జల్లెడ పట్టుకొని రంగారెడ్డి జిల్లాలో ఎవడెవడి అయ్యా పైసలు లేవయ్యా నా పిల్లల పెళ్ళిళ్ళు ఇప్పుడు అదే అదే నడుస్తుంది. ఇప్పుడు రెండు మంత్రుల పిల్లల పెళ్ళిళ్ళందరూ వేసేసుకుంటారు కదా. అయ్యా పైసలు లేవయ్యా, కాంట్రాక్టర్లు అయ్యా పైసలు లేవయ్యా, నా పిల్లల పెళ్ళిళ్ళు అవుతున్నాయ్యా, భోజనాలకు పైసలు ఇవ్వండి అయ్యా, లేకపోతే ఇంకా దేనికన్నా పైసలు ఇవ్వండి అయ్యా, ప్లీజ్ అయ్యా దండం పెడతా నీ కాలు మొక్తా బాంచన్. మంత్రులు అడుక్కుంటున్నారు. ఒకడు ఫంక్షన్ హాల్ కట్టుకోవాలంట, ఒకడు ఫంక్షన్ హాల్కి డబ్బులు ఇవ్వాలంట, ఇంకోడు భోజనాలకు డబ్బులు ఇవ్వాలంట, ఇంకోడు గిఫ్ట్ హ్యాంపర్లకు డబ్బులు ఇవ్వాలంట, ఇంకోడు ఆర్గనైజర్లకు డబ్బులు ఇవ్వాలంట. అరే ఎందుకు ఇవ్వాలి రాబాయ్ మీకు డబ్బులు, నాకు అర్థం కాదు. మళ్ళీ రంగారెడ్డి జిల్లా మంత్రి, మళ్ళీ ఈయన బట్టి ఈ ఈ ఈ నిశ్చితార్థం ఖర్చు ఏమన్నా ఆయన జేబులోకి వెళ్ళి పెడుతుండా పెడుతుండా చెప్పమనండి, లెక్కలు చూపిమనండి. ఏ ఏ నిశ్చితార్థం ఏ ఫంక్షన్ హాల్లో చేస్తున్నావు, సారీ ఫంక్షన్ హాల్ అన్నది ఇప్పుడు కన్వెన్షన్, ఏ కన్వెన్షన్లో చేస్తున్నావు, ఆ కన్వెన్షన్కి ఏ అకౌంట్ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి, తర్వాత భోజనం ఖర్చు ఏ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయింది, బట్టల ఖర్చు ఎవరు పెట్టుకుంటున్నారు, మా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి ఇస్తున్నారా లేకపోతే ఏ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి ఇస్తున్నారో సమాధానం చెప్పాలి. ఇదబ్బా వీళ్ళ స్టోరీ, హిస్టోరీ.